ఒక పవిత్ర స్థలం, అది ఎవరూ ఊహించని ఒక చోట ఉందని చెప్తే నమ్ముతారా? అవును, మనం మాట్లాడుకోబోయేది బెలూచిస్తాన్ ఎడారి నడిబొడ్డులో ఉన్న ఒక పురాతన గుడి గురించి. పదండి, ఆ యాత్ర మొదలు పెడదాం. అసలు పాకిస్తాన్ ఎడారి మధ్యలోకి ఒక హిందూ దేవత శిరస్సు ఎలా వచ్చింది? ఈ ప్రశ్న వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? సరే, ఈరోజు మనం ఈ రహస్యాన్ని ఛేదించే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం ఒక గుడి కథ మాత్రమే అనుకుంటే పొరపాటే. ఇది విశ్వాన్నే కదిలించిన ఒక అద్భుతమైన గాథ. రెండు లక్షల యాభై వేల మందికి పైగా! అవును, ప్రతి సంవత్సరం ఇంతమంది భక్తులు ఈ మారుమూల ఆలయానికి తరలివస్తారంటే ఆలోచించండి, ఆ ప్రదేశానికి ఎంత ప్రాముఖ్యతుందో. ఈ సంఖ్య దానికి నిదర్శనం.
సరే, మనం మాట్లాడుకుంటున్న ఆ రహస్య హిందూ దేవాలయం పేరే హింగ్లాజ్ శక్తిపీఠం. ఇది పాకిస్తాన్లోనే అతిపెద్ద హిందూ పుణ్యక్షేత్రం అంటే నమ్మగలరా?
మనందరికీ శక్తిపీఠాల గురించి తెలుసు. మొత్తం యాభై ఒక్క పవిత్ర శక్తిపీఠాలున్నాయి కదా, వాటిలో హింగ్లాజ్ ఒకటి. ఇక్కడ ఇంకో విశేషమేంటంటే, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న రెండే రెండు శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటి. ఎంత ప్రత్యేకమైనదో కదా!
అయితే ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ప్రదేశానికి అసలా పవిత్రత ఎలా వచ్చింది? దీని వెనుక ఒక పెద్ద పురాణగాథే ఉంది. పదండి, ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. సతీదేవి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోయినా పరమశివుడిని వివాహం చేసుకుంటుంది. దీనితో దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేసి కావాలనే శివపార్వతులిద్దర్నీ పిలవడు. కాని సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ ఆమె తండ్రి అందరి ముందు శివుడిని దారుణంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేని సతీదేవి అక్కడే ఉన్న యజ్ఞగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది.
సతీదేవి మరణంతో శివుడికి పట్టరాని దుఃఖం, కోపం వస్తాయి. ఆమె నిర్జీవ దేహాన్ని భుజంపై వేసుకుని ప్రళయతాండవం మొదలుపెడతాడు. ఇక విశ్వం నాశనమవుతుందన్న సమయంలో శ్రీమహావిష్ణువు రంగంలోకి దిగుతాడు. లోకకళ్యాణం కోసం ఆయన తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. అలా ఆ శరీరభాగాలు ఉపఖండంలో ఎక్కడెక్కడైతే పడ్డాయో ఆ ప్రదేశాలన్నీ పవిత్రమైన శక్తిపీఠాలుగా వెలిశాయి.
సో శక్తిపీఠమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే సతీదేవి శరీరభాగం పడిన పవిత్ర స్థలమన్నమాట. అందుకే ఈ ప్రదేశాల్లో అపారమైన దైవిక శక్తి ఉంటుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడే అసలు విషయముంది. ఆ యాభై ఒక్క శక్తిపీఠాలలో హింగ్లాజులో సతీదేవి బ్రహ్మరంధ్రం అంటే తల పైభాగం పడిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇది అన్నింటికన్నా అత్యంత శక్తివంతమైన, ముఖ్యమైన పీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. పురాణ గాథ వినడానికి అద్భుతంగా ఉంది కదా. సరే, మరిప్పుడు వాస్తవంలోకొద్దాం. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఆ ఎడారిలో ఎలా ఉంటుంది? దాని భౌగోళిక ప్రత్యేకతలేంటో చూద్దాం.
ఈ ఆలయం కరాచీకి వాయువ్యంగా సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. హింగోల్ నది ఒడ్డున ఒక సహజసిద్ధమైన సున్నపురాయి గుహలో ఈ పీఠముంది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయమేంటంటే, మన ఊహల్లో ఉండేటు పెద్ద పెద్ద గోపురాలు, మానవ నిర్మిత విగ్రహాలు ఏవి ఉండవు. కేవలం ఒక చిన్న మట్టి బలిపీఠం, దానిపై ఒక చిన్న రాయి, దాన్నే దేవతగా భావించి పూజిస్తారు. అంటే ఇది పూర్తిగా ప్రకృతితో మమేకమైన ఆలయమన్నమాట. ఇంతటి విశిష్టమైన ఆలయంలో ప్రతి ఏటా ఒక అతి పెద్ద ఉత్సవం జరుగుతుంది. దాని గురించి తెలుసుకుంటే ఇంకా ఆశ్చర్యపోతాం. అదే గొప్ప హింగ్లాజ్ యాత్ర. ఈ యాత్ర మొదలయ్యే ప్రదేశమే చాలా వింతగా, అసాధారణంగా ఉంటుంది. ఎక్కడో తెలుసా? బాబా చంద్రగుప్తు దగ్గర. అదేంటనుకుంటున్నారా? అది మూడు వందల ముప్పై అడుగుల ఎత్తు ఉన్న ఒక సజీవ బురద అగ్నిపర్వతం. ఇక్కడ ఆచారమైతే మరీ ఆసక్తికరంగా ఉంటుంది. యాత్రికులు మొదట ఆ అగ్నిపర్వతంపైకి ఎక్కాలి. అక్కడ తమ పూర్తి పేరు, పుట్టిన ప్రదేశం చెప్పి తాము చేసిన పాపాలను అందరి ముందు బహిరంగంగా ఒప్పుకోవాలి. అప్పుడు ఆ బురదలో వచ్చే బుడగల స్పందనను బట్టి వాళ్ల పాపాలు క్షమించబడ్డాయా లేదా అనేది తెలుస్తుందనే ఒక నమ్మకం. ఆ తర్వాత అమ్మవారికి మూడు కొబ్బరికాయలు సమర్పిస్తారు. ఎంత విచిత్రమైన ఆచారం కదా! ఈ మొత్తం తీర్థయాత్ర నాలుగు రోజులపాటు సాగుతుంది. మొదటి రోజు పవిత్ర హింగోల్ నదిలో స్నానాలు చేస్తారు. రెండవ రోజు యాత్రికులు ప్రధాన గుహ ఆలయానికి చేరుకుని మొదటి ప్రార్థనలు చేస్తారు. మూడవ రోజు అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక నాలుగవ రోజు అమ్మవారి ఆశీర్వాదాలతో తిరుగు ప్రయాణం మొదలవుతుంది. అయితే లక్షల మంది పాల్గొనే ఇంత పెద్ద యాత్ర ఎలా సాధ్యమనుకుంటున్నారా? అంతా వందలాది మంది వాలంటీర్ల చలవే. వాళ్లే ఈ కార్యక్రమం మొత్తాన్ని నడిపిస్తారు. భారీ వంటశాలలు పెట్టి రోజుకు మూడు పూటలా ఉచిత భోజనం అందిస్తారు. టన్నుల కొద్దీ ఆహారం విరాళంగా వస్తుంది. ఆ ఎడారిలో కరెంటు కోసం డీజిల్ జనరేటర్లు తెస్తారు. తాత్కాలికంగా టెంట్లు, బాత్రూంలు కూడా నిర్మిస్తారు. ఇది నిజంగా ఒక సామూహిక ప్రయత్నానికి, సేవకు గొప్ప నిదర్శనం. ఇంతవరకు బాగానే ఉంది. కాని ఈ ఆలయం ప్రత్యేకత కేవలం ఒక మతపరమైన స్థలం అవ్వడంతోనే ఆగిపోలేదు. ఇది వివిధ విశ్వాసాల మధ్య ఒక వారధిలా పనిచేస్తుంది. ఎలా అంటారా? చూడండి, ఖత్రీ, లోహానా, సింధీలా లాంటి ఎన్నో హిందూ వర్గాలు ఈమెను తమ కులదేవతగా పూజిస్తాయి. అదే సమయంలో స్థానిక ముస్లింలు కూడా ఈ ఆలయాన్ని ఎంతో గౌరవిస్తారు. వాళ్లు దీన్ని నానీ మందిర్ అంటే అమ్మమ్మ గుడి అని పిలుచుకుంటూ కాపాడుకుంటారు. అంతేకాదు, వాళ్లు కూడా యాత్రలో పాల్గొని దీన్ని నానీకీ హజ్ అని అంటారు. చూడండి, విభజించబడిన ప్రపంచంలో మత సామరస్యానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏం కావాలి?
ఈ సామరస్యం ఈ మధ్యకాలంలో మొదలైంది కాదు. శతాబ్దాల క్రితమే ప్రఖ్యాత సూఫీ సాధువు షా అబ్దుల్ లతీఫ్ బిట్టాయ్ తన కవిత్వంలో హింగ్లాజ్ను, అక్కడ యాత్రికులను వర్ణించి చిరస్థాయిగా నిలిపారు. అంటే ఈ బంధం ఎంత పాతదో మనం అర్థం చేసుకోవచ్చు.
అందుకే చుట్టూ కఠినమైన భౌగోళిక పరిస్థితులు ఉన్నా, రాజకీయంగా ఎన్ని సవాళ్లు ఎదురైనా హింగ్లాజ్ మాత్రం నిరంతరాయంగా వెలుగుతూ చెక్కు చెదరని విశ్వాసానికి ఒక సజీవ చిహ్నంగా నిలుస్తోంది.
చివరిగా ఒక ప్రశ్న. విశ్వాసమనేది సరిహద్దుల కంటే బలంగా ఉన్నప్పుడు అది ఇంకేమి నిర్మించగలదు? అది మానవత్వాన్ని ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లగలదు? దీని గురించి ఆలోచించండి.